నీళ్ళు వర్షానికి నీళ్ళు చూడండి, వరిలో వరి ఏమో పడ్డతో ఉంది. ఇక్కడ దగ్గర తీయండి. అంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు ఒకటే వర్షాలండి, పొలం దగ్గర పోతాను, వరి ఎట్లుందో ఏమో చూసుకొని వస్తామని. వర్షం వస్తుంది, ఆ దావ సరిగ్గా ఉండదు. సరే పోయేసి రావాలని అండి పోతాము. కానీ తోట దగ్గరికి వచ్చినాక నేను అన్నీ చూపెడతానండి మీకు. పొలం దగ్గర పోతాను. ఇదండి దావా, బండి రాలే, ఆ రోడ్డు పైనే పెట్టేసుకున్నాము. ఈ కాలు కొద్దిగా వాపుంది, ఈ కాలు కొద్దిగా ఇబ్బంది పెడుతుంది. చెప్పులు కూడా ఈ బురదకు ఇరక్కపోతాండయి. అందుకని మెల్లగా పోతానమండి చూసుకొని రావాలని. బా స్టైల్గా పర్సు అనుకోవాలండి, సెల్లు పెట్టుకునే దానికోసం పర్సు తెచ్చుకుంటా. సెల్లు ఇది మైక్ అన్ని పెట్టుకునే దానికోసము. పొలాల దగ్గర మళ్ళీ స్టైల్ అనుకుంటారేమో, కాదండి, పర్సు దానికి పెట్టుకునే దానికి. రండి నెమ్మదిగా. ఇది ఇంకా చాలా దూరం నడచాల మా పొలానికి. అదిగోండి, ఆ బైపాస్ దాటి పోవాల. ఇప్పుడు సగం వచ్చినాం, రోడ్డు అట్ట తిప్పండి. అదండి లాస్ట్లో ఇల్లులు కనపడతాను, ఆడ రోడ్డు ఉండేది, ఆ నుంచి వచ్చినాం చిన్నగా. చిన్నగా పోయి చూసి వస్తామనండి. చాలా రోజులైంది పొలం చూసా, అదే దిగులు నాకు. పురుగు ఏమన్నా వచ్చింటుందా, ఎట్లా ఏమి అనేసి. బయటకు వచ్చాం. రాలేమండి చిన్నగా.
తీచ్చా పక్కన పెడతాం, నీ సెల్లు పోతుంది.
నేనన్నా మేలు నడుచా, ఆయన నడచలేడు. నాకు ఈ కాలికి కొద్దిగా ఇబ్బంది పెడుతుంది, దానివల్ల నేను నడచలేకుండా. ఇదిగోండి ఇట్లా ఎన్ను వచ్చింది చూడండి. ముందు అంటే దాన్ని ఇంకా మంచిగా ఫ్లేవర్ వచ్చేదానికి, కొద్దిగా అవుటన్ వచ్చేదానికి, వడ్లు కలర్ వచ్చేదానికి ఆ పొటాక్స్ ఏదో ఒకటి మందులు సత వేసుకొని మందులు కొట్టుకుందాం అనుకున్నాము. ఈ వాన పట్టుకునింది పట్టుకునింది, ఇంకా మందులు వేసేదానికి లేదు, సతవులు వేసేదానికి లేదు, మందు స్ప్రే చేసేదానికి లేదు. ఇప్పుడు దిగ అంటే నీళ్లు చూడండి ఎట్లుండయో, ఎక్కువ ఉండయి, దిగలేకుండాము. ఇది కొద్ది కాలు ఇబ్బంది పెడుతుంది, జారుతుంది నాకు.
ఏం చేయాలి, వాన మరి ఇట్లా ఇబ్బంది పెడుతుంది పరమాత్ముడు ఎందుకో. ఇదిగోండి, ఇదిగో వానలు కన్నా రాకుండా ఉండింటే కొద్దిగా సతవ కొద్దిగా మందు కొట్టుకొని ఉంటే గింజ బాగుండి ఉంటది. ఏం చేయాల అంటే అన్ని టయాలు ఒక టయాలు ఉండవు, అన్ని మన చేతుల్లో లేవు అని తాత చెప్తా ఉంటాడు. పంచభూతాలు ప్రకృతి చేతులమ్మ ఉండేది, మన చేతుల్లో ఉంటే మనం మాట నిండము అనేవాడు. ఆ రోజు మందు కొట్టిన రోజు వచ్చిందే కదండి, అయిపోయింది. 10 రోజులు 12 రోజులు అయింది. లేకపోతే రోజు పొద్దున సాయంకాలం వచ్చేవాళ్ళము. రోడ్డు బాగలేదు, దాంట్లో వర్షాలు, దాంట్లో కాలు బాగలేదు, అన్నీ ఒక్క సూరు వస్తుంది. అదే స్వామి చెప్తారు పెద్దవాళ్ళు. ఒక బొటనవేలుకు ఒక రాయి కొట్టుకొని రొంత పుండులాగునిందనుకో, ప్రత్యేకంగా ఎక్కడి పోతానే ఎక్కడ నడుచునే దానికే కొట్టుకుంటదంట. అట్లాగా కష్టాలు వచ్చినప్పుడే వస్తూనే ఉంటాయంట. ఒక కష్టం పోతే ఇంకొక కష్టం, ఇంకొక కష్టం పోతే ఇంకొక కష్టం. నీళ్ళు వర్షాలకు నీళ్లు చూడండి, వరిలో వరి ఏమో పట్టతో ఉంది, ఇక్కడ దగ్గర తీయండి. ఇదిగోండి, వరి ఏమో పట్టతో ఉంది. కానీ వాటర్ కానీ ఇట్లా వాన వచ్చిందంటే ఇదంతా దీని మీద సన్నది ఫ్లేవర్ ఉంటది, సన్నది ఇది ఫ్లేవర్ ఉంటది అనమాట. వడ్లు తయారయ్యేది, బియ్యం తయారయ్యేది ఫ్లేవర్ ఉంటుంది. వాన పడి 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 ఆ ఫ్లేవర్ రాలిపోతుంది. రాలిపోయినప్పుడు వడ్లు ఉండవు, పాలైపోతుంది పైరు. ప్రతి ఒక్కరికి వానేమో పరమాత్మ ఇదంతా ఎంత గెనెమో, ఇది గెనం ఎత్తుగా ఉంటది ఈ చేనికి. ఇప్పుడు నాకు మోకాళ్ళ కాడికి ఉండయి పొలంలో. పొలంలో నా కాడికి ఉండే నీళ్లు చూడండి. ఓరు నారాయణ చూడండి, ఎక్కడికో ఉండిపోయినాయి నీళ్లు. చూడ, పురుగు ఉంది.
గెనానికి మాకు అట్లా వస్తుందంటే పొలంలో తొడల కాడికి ఉంటాయి నీళ్ళు. ఈ గడ్డి చూడు ఏముందో. గడ్డితోనే తలకాయ నొప్పి పొలాలు. వాన వాన వస్తుంది. రాదు. వస్తుందంటే కొంచెం తిరిగి ఉంటేనే అర్థమవుతుంది. చేను కొద్ది కాలు ఇబ్బంది పెడుతుంది, లేకపోతే బాగా చకచకా తిరుగుతాను నేనండి. నేను కాలు కొద్దిగా ఇబ్బంది. గెనెం ఇది. గెనానికి కింద ఒక అడుగు కిందికి ఉంటుంది పొలము. అట్లాంటిది గెనెమే మునిగిపోయి మోకాట్లు ఎత్తుంటే ఏం చేయాలి పరమాత్మ. ఇదిగోండి ఇట్లా ఉంటే వచ్చది. ముందు అయితే మనము ఇదంతా గుడ్డు, అది పిల్లలు తయారైపోతుంది. గుడ్డు తయారైపోయి లోపలికి పోయేసి తినేస్తుంది కాడను. ముందు అంటే మందు కొట్టుకున్నాం. ఈ వాన్లో అంత ఎత్తు నీళ్ళు ఉంటే మందు కొట్టినా పడదు, మందు కొట్టినా పడదు. ఏందో పోండి ఊరు రాయన. ఆ గింజలన్నీ రాల్సి వస్తాయి, గడ్డి గింజలు. ఇదిగోండి ఇట్లా గెనెము, గెనానికి ఒక అర్ధ అడుగు లోపలికి ఉంటుంది, దగ్గరికి లోపలికి ఉంటుంది. ఇప్పుడు ఇది మునిగిపోయేది అంటే ఇది ఇంత ఎత్తు పైరు.
బీహార్ వాళ్ళతో నాటించినప్పుడు బాగా 70 అట్లున్నాయండి, 80. ఇప్పుడు ఎంత నాటినరో మన కూలోళ్ళు, ఎన్ని ఎన్ని పెట్టినరో కాడ అయ్యి వరి మొక్కలు అన్నీ ఉండయి. వాళ్ళు 4 పెడితే 70 వచ్చినాయి. కింద సూర్యకిరణాలు పడి పక్కన పిడక వచ్చదంట. ఇక్కడ ఆడొచ్చినాయండి మనోళ్ళు నాటింటే చూడు, 6 7 8 ఉండయి. ఏందా?